Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. మంచి అప్డేట్ అండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మంచి ఆపర్చునిటీ. సో చాలామంది ఏంటంటే కూడా లేఅవుట్లో అడుగుతున్నారండి. మనకి చెల్లూరు బైపాస్ వే ఉంది కదా, అక్కడ కేవీఆర్ 11 బీట్లో ఉంటే పెట్టండి అని చాలామంది అడుగుతున్నారు. సో ఇది ఓవరాల్గా 600 గజాలండి. అందులో మీకు 200 గజాలు కావాలని ఇస్తారు. మెజర్మెంట్ అయితే మీకు తెలిసింది కదండి, మంచి మెజర్మెంట్ 30 ఇంటూ 60 అండి, 200 గజాలు. ఇందులో 3 ప్లాట్స్ అండి. ఓవరాల్గా 3 కూడా ఒకే లైన్లో ఉన్నాయండి. చాలా మంచి బడ్జెట్లో మనకు అందుబాటులో వస్తుంది. సో మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా రెడీగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. అండ్ సెకండ్ ఏంటంటే ఈ ప్లాట్ మీద బ్యాంక్ లోన్ అవైలబుల్ వస్తుందండి. ఎందుకంటే KVR gated community. So UDA layout మీద మీరు బ్యాంక్ లోన్కి హ్యాపీగా తీసుకోవచ్చండి. మంచి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మనకు వర్కౌట్ అవుతుంది. సౌత్ ఫేసింగ్ అండి, మంచి మెజర్మెంట్ 30 ఇంటూ 60, 200 గజాలు. సో 3 కావాలన్నా పర్వాలేదు, లేదు ఇందులో మీకు సింగిల్ ప్లాట్ కావాలని ఇస్తారండి, 200 గజాలు. ఇది ఏంటంటే మెయిన్ హైవేకి చాలా దగ్గరండి, మంచి ప్రైమ్ లొకేషన్. సో ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ బడ్జెట్లో ప్లాట్స్ మనకి ఫ్యూచర్లో మంచి ఇన్కమ్ గ్రోత్ చేస్తాయండి. మంచి ఇన్వెస్ట్మెంట్. చుట్టుపక్కల ఏంటంటే ఇండివిజువల్ హౌస్. ఈ లేఅవుట్లో ఏంటంటే యాక్చువల్గా మీరు వచ్చి చూడండి, డూప్లెక్స్ కానీ ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి ఇందులోనే. ఎందుకంటే ఎక్కువ హైదరాబాద్ నుంచి కానీ వైజాగ్ నుంచి కానీ సో ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి ఉన్నారండి ఇందులోని. ఇందులో ఒక డూప్లెక్స్ విల్లా సో ఒక 267 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేస్తే అబవ్ 1,40,00,000 ప్లస్లో ఉంటుందండి. అంత హై రిప్యుటేషన్. చూసారు ఇవన్నీ ఇండివిజువల్ హౌస్, డూప్లెక్స్ హౌస్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇదంతా. సో ఎవరైనా దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశానండి, కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రైస్ అనేది 19,500 చెప్తున్నారండి స్క్వేర్ యార్డ్ కాస్ట్. సిటీలో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మంచి బడ్జెట్ అండి, మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది కాబట్టి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువగా వస్తుంది. మీకు ఏ బ్యాంక్ కావాలన్నా మంచిదే. మీరు లేదా రెడీగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు మీ దగ్గర అమౌంట్ అది ఉంటే. సో ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కోసం నెంబర్ మెన్షన్ చేశానండి, కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఏంటని. ఫేసింగ్ అండి, సౌత్ ఫేసింగ్ అండి. లొకేషన్ మనకి విజయనగరం రామనారాయణ టెంపుల్ దగ్గర కేవీఆర్ ఉంది కదండి, చెల్లూరు బైపాస్ రోడ్ దగ్గర. సో అక్కడ వస్తుందండి, మెయిన్ హైవేకి ఎంట్రన్స్లోనే. Thank you అండి, thank you so much.